నమస్తే అందరికీ, welcome to spicy kitchen. అయితే ఈరోజు పోహాని, అదే దొడ్డటుకులని ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి, అల్లం ముక్కలు వేసుకోవాలి. కరివేపాకు మంచిగా మాడనివ్వాలి. మాడితేనే మంచిగా టేస్ట్ వస్తుంది. అందులోకి మిరపకాయలు వేసుకోవాలి. మంచిగా కలుపుకొని చిట్పట్ మాడిన తర్వాత ఆనియన్స్ వేసుకోండి. మంచిగా కలుపుకోండి. ఎందుకంటే ఆల్రెడీ మాడి ఉన్నది కదా, కాబట్టి ఒకటే దగ్గర ఉంచితే ఇవి కూడా అంత మాడు మాడు స్మెల్ వస్తాయి కాబట్టి మంచిగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇందులోకి పసుపు వేసుకోండి తగినంత. పసుపు వేసుకొని మంచిగా కలుపుకొని టమాటాలను వేసుకోండి. కొన్ని ఒక చిన్న టమాటా వేసుకుంటున్నా ఇక్కడ నేను. అయితే నేను సాల్ట్ వేసిన ఇక్కడ, ఆ క్లిప్పు మిస్ అయింది కావచ్చు. మీరు సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు ఇక్కడ సాల్ట్ వేసుకోండి తగినంత. వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. చేసుకొని ముందుగా ఒక 5 నిమిషాలు మనం వాటర్లో నానబెట్టి తీసేసి వాటర్ మొత్తం ఇట్లా అంపేసి పక్కన పెట్టుకోవాలి. వాటిని ఇందులో వేసేసి మంచిగా కలగబెట్టుకోండి. మంచిగా కలుపుకోండి కింద అడుగంటకుండా. నేను ఒక చేత కెమెరా పట్టుకున్నా కాబట్టి నేను కలిపేది చూపెడతలేను. మీరైతే మంచిగా కలుపుకోండి. ఎంత మంచిగా కలుపుకుంటే అంత మంచిగా టేస్ట్ వస్తుంది. మొత్తం దానికి పట్టేస్తుంది, ఉప్పు అదంతా పట్టేస్తుంది. అయితే నేను హాఫ్ నిమ్మకాయ పిండుతున్నా ఇక్కడ, మీకు ఇష్టం. అయితే ఇందులో పల్లీలు కూడా వేసుకోవచ్చు, నేను అవాయిడ్ చేసిన, మీరు పల్లీలు కూడా వేసుకోండి. నిమ్మకాయ పిండుకొని మంచిగా కలుపుకోండి. మంచిగా కలుపుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీర. కొత్తిమీర ఎక్కువ తినరు, సో నేను ఎందుకే కొంచెం వేస్తున్నా, మీరు వేసుకోండి అంటే ఇలా చూపెడుతున్నా. ప్లేట్లోకి తీసుకొని చూడండి ఎంత టేస్ట్ అంటే మంచిగా చాలా టేస్ట్ వస్తుంది.